ఆర్జీ వన్ ఏరియాలో సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతిని వేడుకలను జీఎం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి R G one area general manager Chintala Srinivas ముఖ్య అతిథిగా హాజరై ఆచార్య కొత్తపల్లి జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతిని ఘనంగా నిర్వహించారు. జీఎం మాట్లాడుతూ ఆచార్య కొత్తపల్లి జయశంకర్ తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీషు భాషల్లో మంచి ప్రావీణ్యం ఉన్న తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని అంకితం చేసి ఆజన్మ బ్రహ్మచారిగా జీవించారు. తెలంగాణకు సంబంధించిన నీరు, నిధులు, నియామకాలు మనవి మనవే సాధించుకోవాలని అహర్నిశలు పోరాటం చేసిన మహానుభావుడని తెలిపారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలోనూ, అంతకుముందు నాన్ ముల్కీ ఉద్యమంలో, సాంబార్ ఇడ్లీ గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల్లారా చూడాలని తరచుగా చెప్పే జయశంకర్ రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటిన ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ముందే మరణించారు. విద్యార్థి దశ నుంచే తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల పట్ల, అసమానతల పట్ల తీవ్రంగా పోరాటం చేశారు. వివిధ దశలలో కొనసాగిన తెలంగాణ ఉద్యమంలో మొదటి నుండి తెలంగాణ సాధనలో అహర్నిశలు కృషి చేసిన ఆచార్య జయశంకర్ తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడని జీఎం తెలిపారు.
విద్యార్థి దశ నుంచి తర్వాత టీచర్గా పనిచేస్తున్న కాలంలో తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఏ విధమైన వివక్ష గురి గురవుతున్నది తాను ప్రత్యక్షంగా చూశారు. మంచి అప్పుడున్న కాలంలోనే ఎకనామిక్స్లో ప్రొఫెసర్ అంటే చాలా చక్కటి అవకాశాలు ఉంటాయి. ఇవాళ రేపు ఏంటంటే చదవగానే పెళ్ళి, పిల్లలు, సంసారము, తన స్వార్థం చూసుకున్నటువంటి రోజులు, చూసుకుంటున్న పరిస్థితులు. కానీ తెలంగాణ సాధన గురించే తన జీవితాన్ని మొత్తం అంకు అంకితం చేసిన వ్యక్తి. రియల్గా అంత గొప్ప మనిషి జీవించి నడయాడిన రాష్ట్రంలో, నడయాడిన ప్రాంతంలో మనం జీవించడం నిజంగా ఇది మన పూర్వజన్మ సుకృతం. తెలంగాణ సాధించడానికి తన కోరికను ఎంత మనస్ఫూర్తి వ్యక్తం చేశారంటే, అబ్ తో ఏక్ హీ ఖాయిష్ హై, ఓ తెలంగాణ దేఖ్నా ఔర్ మర్ జానా. అంటే తెలంగాణను చూసిన తర్వాతనే చనిపోవాలనే కోరిక. కానీ మనం సాధించేది రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్, కానీ తను జూన్ రెండు వేల జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదకొండులో పరమపదించారు. ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలు. న్యాయంగా ఏంటంటే అప్పుడున్న మనమేంది, ఈ ఏరియా మొత్తం నిజాం ప్రభుత్వం ఆధీనంలో ఉండే, ఆంధ్ర ఏరియా ఏంటంటే ఇంగ్లీష్ ప్రభుత్వం ఆధీనంలో ఉండే.
అప్పుడున్న సామాజిక పరిస్థితుల వల్ల లోకల్ ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషన్ అంత ఎక్కువగా అవైలబుల్ లేకుండే. కాబట్టి మన భాష కానీ మన చదువు కానీ ఈ ప్రాంతం వెనుకబడి ఉండే. కాబట్టి ఏంటంటే ఆంధ్ర నుంచి చాలామంది డిఫరెంట్ పోస్టులలో వచ్చి పనిచేశారు. ముఖ్యంగా ఒక సందర్భంలో వరంగల్లో ఒక ఆంధ్ర నుంచి వచ్చిన ఒక ప్రొఫెసర్తో ఒక గెస్ట్ లెక్చర్ పెట్టారట. ఆ గెస్ట్ లెక్చర్లో తెలంగాణ భాష యాస గురించి తను మాట్లాడి మాట్లాడడంతో నిజంగా ఆ స్కూల్లో ఆ కాలేజీలో ఉన్న విద్యార్థులు, టీచర్స్ కూడా చాలా మానసిక క్షోభకు గురయ్యారట. అది తెలంగాణ సాధనకి తన మనసులో ఒక బీజం నాటడానికి అవకాశం, బీజం బీజము గట్టిపడ్డది. దాంతో నిజంగా ఇప్పుడు ఫలితాన్ని అనుభవిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో A G M personnel C H Lakshminarayana, C M O A I అధికార ప్రతినిధి Shravan Kumar, A I T U C G M office incharge Raju, A G M I E D Anjaneyulu, senior P O Gurram Hanumantharao, G M ఆఫీస్లో పనిచేస్తున్న సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.